హాయ్ అండి, ఈరోజు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అలాగే హ్యాండ్స్ ఫుల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందు వీడియోలో కటింగ్ అయితే చూపించాను కదా, ఆ కటింగ్లో మనము డాట్స్ ఎక్కడెక్కడైతే పెట్టుకున్నామో అక్కడైతే ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలాగా ఇలా మూడు వైపులా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఓపెన్ చేసుకొని మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మనం టక్స్ ఎక్కడైతే ఇచ్చామో అవైతే మనకు గుర్తుగా ఉంటుంది. అదే లైన్ ప్రకారం మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ వచ్చేసి క్రాస్గా వన్ ఇంచ్ గ్యాప్లో మనకి మూడు ఇంచుల పొడవు ప్రకారం క్రాస్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మరొక వైపు అయితే ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచు మందంలో క్రాస్గా వేసుకోవాలి. పైన వచ్చేసి ఒక పావించు మందం గ్యాప్ వదిలేసుకొని రెండు వైపులా సమానంగా పట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. దాని ప్రకారం మరొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చేసి మరొక కుట్టు హాఫ్ ఇంచు మందంలో ఒక మూడున్నర ఇంచు పొడవులో ఒక క్రాస్గా అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకుంటే మన క్రాస్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు రెండు వైపులా సేమ్ ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు మరొకటి కూడా మనం ఎలా అయితే గీసుకున్నామో ఆ లైన్ ప్రకారం ఇలా కొలుచుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలండి. మీరు మార్కర్తో టిక్ పెట్టుకునేటప్పుడు మనకి ఉల్టా సీదా అనేది చూసుకొని టిక్కులు పెట్టుకోవాలండి. మీకు చూపించడం కోసమే నేను పైన అయితే టిక్ పెట్టాను. ఇప్పుడు నేను ఉల్టా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా డబల్ కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, క్రాస్ చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని మనం బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇలా ఉల్టా పెట్టుకొని ఒక కుట్టు అయితే నీట్గా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఇలా వేసుకొని ఇప్పుడు పైనుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రివర్స్లో ఇలా తిప్పుకొని అటువైపు నుంచి ఇటువైపు ఇలా పట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సర్దుకుంటూ నీట్గా వేసుకోవాలండి. లోపల బ్లౌజ్ వచ్చేసి సూది కింద పడకుండా ఇలా చూసుకుంటూ సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మెల్లగా ఇలా రివర్స్ తిప్పుకోవాలి. రివర్స్ తిప్పుకున్నట్టయితే క్లాత్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి కుట్లు అనేది బయటకు అస్సలు కనపడకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కటింగ్ చేసుకొని ఇప్పుడు కింద వైపున ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ వచ్చేసి కరెక్ట్గా కూర్చుంటుందండి. అలా కుట్టు వేసుకుంటే క్రాస్ ఏమైనా ఉంటే చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు మరొక వైపు కూడా సేమ్ ఇలాగే కుట్టు వేసుకోవాలి.
సేమ్ అదే ప్రాసెస్లో రివర్స్లో అయితే పైనుంచి ఫోల్డ్ చేసుకోవాలి. మనకి కుట్లు వచ్చేసి కింద ఉండాలి, సీదా వచ్చేసి పైన ఉండాలి. అలా ఉన్నప్పుడు పైనుంచి మనం ఫోల్డ్ చేసుకున్నట్టయితే కుట్టు మనం వేసిన తర్వాత రివర్స్ తిప్పుకున్నప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, క్లాత్ని అయితే ఇలా రివర్స్ తిప్పుకొని కింద ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకొని మనం క్రాస్ పట్టీకి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇప్పుడు రెండు ఒకసారి ఇలా పెట్టేసుకొని ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, కుట్లు ఏమైనా ఎక్స్ట్రా వచ్చాయా, కరెక్ట్గా ఉందని చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టి కోసం అయితే క్లాత్ వన్ ఇంచు గ్యాప్లో కటింగ్ చేసుకోవాలండి. కాజా పట్టీకి అయితే రెండించుల మందంలో కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఉక్స్ పట్టి వేసుకుందాం. ఉక్స్ పట్టీకి వేసుకునేటప్పుడు క్లాత్ వచ్చేసి కింద ఉండాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మరొక కుట్టు అయితే పైనుంచి వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత సగానికి మడుపుకొని మళ్ళీ ఒక ట్రిప్ అయితే ఇలా మడుపుకొని ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి కుట్టు నీట్గా వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు కాజా పట్టీని అయితే వేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీ వేసుకోవడానికి బ్లౌజ్ పీస్ వచ్చేసి సీదా పై వైపు ఉండాలి, కుట్లు వచ్చేసి కింద వైపు ఉండాలి. మనం కాజా పట్టీకి క్లాత్ కూడా కింద వైపు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే బారుకు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, క్లాత్ని ఒక్కసారి ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకొని మరొక ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు వైపుకు వచ్చేసరికి కొద్ది పైన ఉండాలి. కొంచెం పై వైపున ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు బార్కు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇటువైపు చివరన కూడా ఒక కుట్టు వేసుకున్నట్టయితే మనకి కాజా పట్టి కరెక్ట్గా కూర్చుంటుందండి. ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకొని క్లాత్ ఏమైనా ఎక్స్ట్రా ఉందా చూసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎక్స్ట్రా ఏమైనా వచ్చాయేమో చూసుకొని ఎక్స్ట్రా వస్తే కటింగ్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా ముందైతే మనం ఎలా కట్ చేసుకున్నాం అలా కట్ చేసుకొని కుట్టు వేసేటప్పుడు మనకి భుజాలు జారకుండా ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతుగా కుట్టు వేసుకోవాలి. ఒక పావించు మందంలో కుట్టు వేసుకున్నట్టయితే ఫ్రంట్ పార్ట్లో మనకి జారిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు రెండు వైపులా అలాగే కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడానికి క్లాత్ని అయితే ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మార్కర్ తోటి ఒక టిక్ అయితే పెట్టుకొని అక్కడ నుంచి బార్కు ఒక కుట్టు వేసుకోవాలి.
కుట్టు వేసేటప్పుడు హ్యాండ్ మాత్రం గట్టిగా లాగకూడదండి. లాగామంటే మనకు కుచ్చులు వచ్చేస్తాయి. లాగకుండా లైట్గా లూజుగా పట్టేసుకొని ఇలా బారుకు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనకి ముడతలు వస్తాయేమో అనుకుంటే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. మనం డబల్ కుట్టు వేసేటప్పుడు ముడతలు ఏమైనా వచ్చాయేమో చెక్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా బారుకు ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ చూడండి ఒకసారి, మనకి ముడతలు ఎక్కడ రాకుండా చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు అటువైపున హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా రెండు చేతులు జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కసారి అయితే చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము పాటు ఎంత ఉందో ఒక్కసారి కొలుచుకొని దాంట్లో మనము నాలుగో భాగంగా ఒక భాగానికి తీసుకొని ఇలా ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. అక్కడికి మార్కర్ తోటి ఒక టిక్కు పెట్టుకున్న తర్వాత ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. నిదానంగా చూసుకుంటూ జాయింట్ చేసుకోవాలి, మనకు ముడతలు రాకుండా. అలాగే హ్యాండ్ సంక భాగం వచ్చేసి ఎంత ఉందో ఒకసారి బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకున్న తర్వాత అక్కడ ఒక టిక్ అయితే పెట్టుకొని బారుకి ఒక కుట్టు అయితే వేసుకోవచ్చు. మనం బ్లౌజ్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు ఎనిమిదిన్నరకి ఒక టిక్ అయితే పెట్టుకొని బార్కు ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడవు వచ్చేసి పొడవు లూజ్ ఎంత ఉందో ఒకసారి అక్కడికి కూడా ఒక టిక్కు పెట్టుకొని ఇప్పుడు బార్కు వేసుకోవాలి ఒక కుట్టు. ఇప్పుడు మరొక వైపు చేతి లూజ్ కూడా మనం బ్లౌజ్ తోటే కొలుచుకోవాలండి. ఒక్కొక్కరి చేతి లావుగా ఉంటుంది, ఒక్కొక్క చేతి సన్నగా ఉంటుంది. అలాంటి వారికి మనం బ్లౌజ్ తోటే ఇలా కొలుచుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం కూడా సేమ్ అలాగే కొలుచుకొని ఒక టిక్కు పెట్టుకున్న తర్వాత కుట్టు వేసుకోవాలి. నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలండి. మనకి కింద వైపు కుట్టు పై వైపు కుట్టు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఒక కుట్టు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కింద వైపును కూడా సేమ్ అలాగే టేప్తో కొలుచుకున్న తర్వాత ఒక టిక్కు పెట్టి బారుకు ఒక కుట్టు వేసిన తర్వాత సైడ్స్ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి చూడండి, మనకి పైన కుట్లు కరెక్ట్గా వచ్చాయి చూడండి, బార్కి కరెక్ట్గా వచ్చింది. ఇలా కుట్టు వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు చంక పొడవు చూడండి ఒకసారి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి నడుము కూడా కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకొని అటువైపున మూడు కుట్లు ఇటువైపున మూడు కుట్లు వేసుకొని ఇప్పుడు చూడండి ఒకసారి నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇప్పుడు మనం నెక్కుకు వచ్చేసి క్రాస్ పట్టీలు అయితే జాయిన్ చేసుకోవాలి.
మనం నెక్ కోసం క్లాత్ని అయితే క్రాస్గా కట్ చేసుకొని అప్పుడు జాయింట్ చేసుకోవాలండి. ఈ జాయింట్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇలా క్లాత్ని విడతీసిన తర్వాత ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి. క్రాస్గా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి క్రాస్గా హెమ్మింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ వేసుకుంటే మనకి కుచ్చు రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. మనం క్రాస్ ముక్కల్ని క్రాస్గానే కట్ చేసుకోవాలి. లేదు మనం స్ట్రేట్గా కట్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ముడతలు అయితే వస్తాయి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని మనం కట్ చేసుకున్న పీస్ వచ్చేసి కింద వైపు నుండేలాగా ఇలా పెట్టుకొని బార్కి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. క్రాస్ లేకుండా ముడతలు లేకుండా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఒక పావించు మందంలో కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం క్లాత్ నుంచుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పుకొని ఒక పావించు మందం గ్యాప్ వదిలేసి పైనుంచి కుట్టు వేసుకోవాలి. లోపల మనం కుట్టు వేసింది క్లాత్ అయితే లోపలికి వెళ్ళిపోవాలండి. మనకి పై వైపుకి వచ్చిందంటే కుట్టు అనేది మనం కుట్టు అంతా వేసిన తర్వాత హెమ్మింగ్ పట్టి అయితే వంకర్లు పోతుంది. అందుకని లోపలికి సర్దుకుంటూ ఇలా కుట్టు అయితే బారుకు వేసుకోవాలి. ఇలా నీట్గా వేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే లోపట భాగంలో కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసి ముందు వీడియోలో అయితే స్టిచ్చింగ్ చేసి చూపించానండి. దీంతో పాటుగా మీరు చూడాలి అనుకుంటే బ్యాక్ పార్ట్ వీడియోని కూడా ఒకసారి చూడండి. ఇలా చివరి దాకా ఒక కుట్టు వేసిన తర్వాత చివర్లో మనం క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసుకున్నాం కదా, అది కూడా రివర్స్లో ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కుట్లు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అదైతే మనం బ్లౌజు కత్తెర కింద పడకుండా ఇలా చూసుకుంటూ నిదానంగా అయితే కటింగ్ చేసుకోవాలి. చూసుకుంటూ కట్ చేసుకోవాలండి. క్లాత్ ఏమైనా కట్ అయిందంటే మళ్ళీ మనకి డబల్ పని పడుతుంది. మనం మళ్ళీ కుట్టు విప్పేసుకొని మళ్ళీ జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చూసుకొని నిదానంగా అయితే కటింగ్ చేసుకోండి. నెక్ వరకు వచ్చేసరికి ఖచ్చితంగా జాగ్రత్త తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే రివర్స్ తీసుకుందాం ఒకసారి. చూడండి, కుట్లు మాత్రం చక్కగా వచ్చాయి కదా. మనకి ఇలా కటింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసినట్టయితే బ్లౌజ్ ఫిట్టింగ్ మాత్రం ఖచ్చితంగా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నేను కుట్టుకునే ప్రతి బ్లౌజ్ ఇలాగే ఉంటుంది. నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా సేమ్ ఇదే ఫిట్టింగ్ తోటి కుట్టమంటారండి. ఇంతేనండి సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.